Mangalagiri TV ఛానల్కు స్వాగతం. కాకినాడ జిల్లా రౌతులపూడి మండలంలోని సార్లంకపల్లెలో సంక్రాంతి పండుగ వేళ ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. ఊరంతా తాటాకు ఇళ్లతో ఉండటంతో 38 ఇళ్లు పూర్తిగా కాలిపోయాయి. ఈ పెను విషాదంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మంత్రులు, అధికారులతో సమీక్ష చేశారు. సీఎం మాట్లాడుతూ పండుగ సమయంలో ఇలాంటి విషాదం బాధాకరమని వ్యక్తం చేశారు. బాధితులకు అన్ని విధాలుగా సహాయం చేయాలని ఆదేశించారు. ప్రభుత్వం తరపున అందుతున్న సాయం: ప్రతి బాధిత కుటుంబానికి తక్షణ సాయంగా 25,000 నగదు అందజేస్తున్నారు. ఇల్లు కోల్పోయిన ప్రతి కుటుంబానికి కొత్త ఇల్లు మంజూరు చేస్తారు. కొత్త ఇళ్ల నిర్మాణం పూర్తయ్యే వరకు వసతి, ఆహారం సహా అన్ని అవసరాలు అందిస్తారు. కాలిపోయిన ఆధార్ కార్డులు, ఇతర డాక్యుమెంట్లు తిరిగి ఇచ్చేందుకు ప్రత్యేక క్యాంపులు నిర్వహిస్తారు. ఈ సహాయ కార్యక్రమాలను జిల్లా ఉన్నతాధికారులు, మంత్రులు స్వయంగా పర్యవేక్షిస్తారని సీఎం సూచించారు. బాధిత గిరిజన కుటుంబాలకు ప్రభుత్వం పూర్తి సహకారం అందిస్తోంది. మరిన్ని వార్తల కోసం Mangalagiri TV ఛానల్ని ఫాలో చేయండి.
డెలివరీ పార్ట్నర్ జాబ్ కోసం చూస్తున్నారా? టోటల్ ఫ్రెష్ యాప్లో జాబ్ వేకెన్సీ అవైలబుల్గా ఉన్నాయి. For more details, please contact this number.